రాజమహేంద్రవరం ఆదిత్య బిజినెస్ స్కూల్లో యూత్ రెడ్ క్రాస్ సొసైటీ వారిచే సామాజిక సేవా కార్యక్రమాలపై అవగాహన సదస్సును నిర్వహించామని కళాశాల ప్రిన్సిపాల్ డి రామకృష్ణ తెలియజేశారు. ఈ అవగాహన సదస్సులో youth red cross member doctor G Mahalakshmi మరియు youth red cross district coordinator P Rambabu విచ్చేశారని కళాశాల సెక్రటరీ డాక్టర్ ఎన్. సుగుణారెడ్డి తెలియజేశారు. ఈ అవగాహన సదస్సులో యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్లకు ప్రథమ చికిత్స, సిపిఆర్, స్నేక్ బైట్, కుక్క కరవడం, హార్ట్అటాక్, కార్డియాక్ అరెస్ట్, కాలిన గాయాలు మొదలైనటువంటి అత్యవసరమైన పరిస్థితుల్లో వారికి ఎటువంటి సహాయ సహకారాలు అందించాలి, ఏ విధంగా అంబులెన్స్ సర్వీసులను అలాగే ప్రథమ చికిత్సను అందించాలి అనేటటువంటి విషయాల మీద క్షుణ్ణంగా వాలంటీర్లకు వివరించారు.
కూడా ఈ లిమిట్ ఇలా పెట్టి thousand one, thousand two, thousand three, thousand four, thousand five, thousand six, thousand seven ఈ విధంగా థర్టీ కంప్రెషన్స్ ఇచ్చిన వెంటనే వెంటనే లాంగ్ విధంగా ఇలా ఫోల్డింగ్ అవుతుంది. అంటే నేను ఇప్పుడు కూర్చోబెట్టి చూపించడం కోసం చేస్తున్నాను. విక్టిమ్ అయితే ఇలా ఉండరు కదండి, మన కంట్రోల్లో ఉండరు. వీలైనంతలో పొట్ట భాగం ఏదైనా పెద్దది ఉంటే కుర్చీలోనైనా కూర్చోబెట్టు మన మోస్ట్. అదేవిధంగా చేతుల నుండి వచ్చే సర్క్యులేషన్ ఇక్కడ ఈ ఫోల్డింగ్స్ వల్ల కొంత తగ్గుతుంది. ఇక్కడ ఆల్రెడీ డబ్ల్యూ పొజిషన్ అంటారు చూడండి, జస్ట్ మనం ఇలా కూర్చున్న సిట్టింగ్ పొజిషన్. ఈ డబ్ల్యూ పొజిషన్ వల్ల ఏంటంటే ఈ నడుము దగ్గర, ఈ మెడ దగ్గర కూడా ఇలా ఫోల్డింగ్స్ వల్ల బ్లడ్ సర్క్యులేషన్ తగ్గి తగ్గి గుండె మీద ఒత్తిడి తగ్గుతుంది, ఒత్తిడి తగ్గుతుంది. దీని తర్వాత జస్ట్ ఒక యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయినప్పటికీ రోడ్డు మీద పడిపోయిన వ్యక్తిని మనకి హాస్పిటల్కి చేర్చేలోపు, అంటే ఒక వైద్యుని సహాయము ఆ విక్టిమ్కి అందించేలోపు, మనం ముందుగానే చెప్పాము మనం డాక్టర్స్ కాదు, మెడికల్ ట్రీట్మెంట్ మనకి ఏమీ తెలియదు. అటు అటువైపు బాధితుడు ఎవరైతే ఉన్నారో జస్ట్ విక్టిమ్ మాత్రమే. అతను ఎట్టి పరిస్థితుల్లోనూ పేషెంట్ అనే పదం కూడా మనము అడ అనడానికి అర్హులం కాదు, ఓకేనా? అయితే ఆ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆ విక్టిమ్ని మెడికల్ సపోర్ట్ అందించేలోపు, హాస్పిటల్ సిబ్బంది వచ్చేలోపు, లేదంటే అంబులెన్స్కి చేర్చేలోపు ఇటువంటి.